బచావత్ ట్రిబ్యునల్ ఏపీకి అప్పుడు ఉమ్మడి ఏపీకి 811 టీఎంసీల కేటాయింపు జరిగితే తెలంగాణకి 298 టీఎంసీలు చాలు అని సంతకం పెట్టేశారు. ఇది వీళ్ళ ఖచ్చితంగా నీళ్ల ద్రోహులు. ఆయన పెద్ద పదం కూడా ఏదో వాడారు నిన్న వీళ్ళని. వేరే విదేశాల్లో అయితే ఉరి తీసిన పాపం లేదు అన్నట్టుగా ఏదో మాట్లాడారు. అంటే ఇద్దరిని టార్గెట్ చేస్తూ.
నరం లేని నాలుక ఏమైనా మాట్లాడుతుంది. ఆయన ఒక సీఎం స్థాయి ఎప్పుడో మర్చిపోయాడు. రాజశేఖర రెడ్డి ఎప్పుడు అంత అడ్డదిడ్డంగా మాట్లాడలేదు, అంత అసహ్యకరమైనటువంటి మాటలు మాట్లాడు రేవంత్ లాగా. విమర్శ ఉంటుంది, విమర్శలో ఘాటు ఉండాలి, కానీ వ్యక్తిత్వాన్ని కించపరిచేటట్టు వ్యక్తిగతంగా హింసించేటట్టు ఉండకూడదు. అది సరే ఆయన విజ్ఞతకు వదిలేయాలి.
అదే కదా.
అది పక్కన పెడితే బేసిక్గా బచావత్ ట్రిబ్యునల్ ఉన్న టైంలో సింపుల్ లాజిక్, అక్కడ ప్రాజెక్టు బేస్డ్ ఇచ్చింది తప్పించి రాష్ట్రం బేస్డ్ ఇవ్వలేదు, నెంబర్ 1.
అవును. ఓకే.
ఇంకోటి, రాష్ట్రంగా కలిసి ఉన్నాం అప్పుడు ఆ ట్రిబ్యునల్ ఉన్న టైంకి.
అవును, ఉమ్మడి ఏపీ. అవును.
మరి అప్పుడు ప్రాజెక్టుకి ఇస్తుందా లేకపోతే తెలంగాణకని ఇస్తుందా?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
కామన్ సెన్స్ ఉండాలి కదా అక్కడ. ప్రాజెక్ట్ ఆధారితం. ఇప్పుడు ప్రకాశం బ్యారేజీకి 100 టీఎంసీలు ఇస్తే ఏం పెట్టుకోవాలి, ఏం చేసుకోవాలి దానికి? ప్రాజెక్ట్ ఉన్నది 3 టీఎంసీలు అయితే దానికి 3 టీఎంసీలు అనే రాశారు. శ్రీశైలంకి సంబంధించి 854 అడుగులు ఉన్నప్పుడు 1254 అడుగులకని రాస్తాడా బచావత్ ట్రిబ్యునల్లో? రాయలేరు కదా. దేనికి ఎంత కెపాసిటీ ఉంటే అంతే రాస్తారు.
అవును.
దాంట్లో ఇంకా ఒప్పుకునేది.